శ్రీ గురుభ్యో నమః. Garuda Kethanamu. ఇది శ్రీకృష్ణ కథా విశేషములను, అందులోని ధర్మమర్మములను, తత్వమును, అంతరార్థములను, పరమార్థమును మనకు చక్కగా తెలియచేయునటువంటి పరమపావనమైన గ్రంథము. ఇందలి కథ పూర్తిగా వ్యాస మూలమును అనుసరించినటువంటిది. అటువంటి ఈ గ్రంథములోని ముప్పై అధ్యాయములు పూర్తి చేసుకున్నాము. ముప్పై ఒకటవ అధ్యాయములోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. ఉత్తరుడు సారథ్యము వహించుచుండగా బృహన్నల వేషమున ఉన్న Arjundu శ్మశానమునందలి శమీవృక్షము వైపునకు వెళ్ళుటను గమనించిన ద్రోణాచార్యుడు దుర్యోధనాదులతో ఇట్లు పలికెను. మనకిప్పుడు అశుభమును సూచించుచున్న అనేకములగు ఉత్పాతములు కనపడుచున్నవి. ప్రచండమైన గాలి వీచుచు భస్మము వలె ఉన్న అంధకారపు ఛాయలు ఆకాశమున అలుముకొనుచున్నవి. దిక్కులందు ఆకాశమున నిప్పు అంటుకొనినట్లు కనిపించుచున్నది. నక్కలు చీత్కారములు చేయుచున్నవి. గుర్రములు కన్నీరు కార్చుచున్నవి. వీని వలన పెద్ద ఎత్తున జనసంహారము సూచింపబడుచున్నది. భయంకర సన్నివేశము ఏర్పడనున్నది. మన సేనను వ్యూహముగా నిలుపవలెను. నపుంసక వేషమున విచ్చేసిన వాడు నిశ్చయముగా మహావీరుడగు అర్జునుడే. అతడు శంకరుని సంతుష్టుని చేసుకొని దివ్యాస్త్రములను సాధించెను. ఇంద్రాది దేవతల నుండి కూడా అస్త్రములను పొందినవాడితడు. యుద్ధమున అతని పరాక్రమమునకు ఎదురు లేదు. ఆచార్యుని పలుకులను విని కర్ణునికి కోపము కలిగినది. అతనితో Duryodanudu ఇట్లనెను: అంగరాజా, ఈతడు అర్జునుడే అయినచో మనచేత గుర్తింపబడుట వలన సోదరులతో కూడి మరలా పన్నెండు సంవత్సరములు వనవాసము చేయవలసి వచ్చును. ఒకవేళ ఆవేశమున ఉన్నవాడు Arjundu కాక మరెవరైనా మానవుడైనచో అతనిని వెంటనే హతమార్చెదను. అచట శమీ వృక్షము వద్దకు చేరిన Arjundu ఉత్తరుని ఆ వృక్షమును అధిరోహించి దాని తొర్రలో తాముంచిన ఆయుధములను తీసి ఇమ్మనెను. భయంకరముగా ఉన్న ఆ వృక్షమును, దానికి వ్రేలాడుచున్న శవమును చూచి ఉత్తరుడు భయభ్రాంతుడయ్యను.
పిమ్మట అర్జునుని సాంత్వనముతో అతడు చెట్టుపైకి ఎక్కి అతి కష్టముతో అందలి ఆయుధములను బయటకు తీసెను. అందలి ప్రతి ఆయుధమును గురించి, దాని మహత్వమును గురించి అర్జునుడు ఉత్తరునికి వివరించెను. అటుపైన ఉత్తరుని ప్రార్థనను మన్నించి తానును సోదరులును పాంచాలియు విరటుని కొలువున ఏ ఏ రూపములతో ఏ ఏ నామములతో వర్తించుచుండిరో తెలిపెను. తరువాత తనకు గల దశనామములను అవి ఏర్పడిన వైనమును అతనికి వివరించెను. ఉత్తరుడు పరమానంద భరితుడై అర్జునుని చరణములపై వ్రాలి తన అపరాధమును క్షమింపుమని వేడి, ఆపై ఇప్పుడు తాను నిర్భీతుడై సారథ్యమును వహింపబోవుచున్నానని ఉద్ఘాటించెను. అంతటా అర్జునుడు తన దివ్యాస్త్రములను స్మరింపగా ఆ అస్త్రదేవతలు అతని ఎదుట నిలిచిరి. వారిని స్తుతించి నమస్కరించి తన స్మరణ యందు నిలిచి తనకు సహాయపడుమని అతడు వారలను కోరెను. వారు ప్రసన్నులై తాము సిద్ధముగానే ఉంటిమని అతనికి వెల్లడించిరి. దివ్యము దైవ ప్రసాదితము అగు గాండీవమును స్పృశింపగనే అర్జునునకు శాపజనితమైన నపుంసక రూపము తొలగిపోయి అతడు తన సహజ దివ్య రూపముతో ప్రకాశించెను. తనకు కలిగిన శాపమును, అది ఈ సంవత్సర కాలమందు తనకు వరముగా రూపొందిన వైనమును అతడు ఉత్తరునకు వివరించెను. అటుపైన అంతవరకు తన హస్తములను అలంకరించియున్న గాజులను తీసివేసి తన కవచమును సహజమైన తన ఆభరణములను ధరించెను. అర్జునుడు తన గాండీవమునకు అల్లెత్రాడు బిగించి ఒక్క మారు దానిని గట్టిగా లాగి వదలెను. దాని నుండి పుట్టిన శబ్దమునకు తమపై పిడుగులు పడుచున్నట్లు భావించి కౌరవ సైనికులు భయభ్రాంతులైరి. అర్జునుడు రథమున అధిరోహింపగనే రౌద్రరూపమున ఉన్న హనుమంతుడు అధిష్ఠించిన ధ్వజము ఆకాశము నుండి ఉద్భవించి రథము యొక్క అగ్రభాగమున ఉన్న సింహపు చిహ్నముతో ఉన్న ధ్వజము యొక్క స్థానమున నిలిచెను. వెనువెంటనే కౌరవసేనలున్న దిశగా కదులుతున్న రథమును అధిష్ఠించిన అర్జునుడు దేవదత్తమనబడు తన శంఖమును పూరించెను. ధనుష్టంకారముతోనూ హనుమంతుని గర్జనతోనూ మేళవితమై వెలువడిన భయంకర శంఖనాదమునకు దిక్కులు పిక్కటిల్లినవి, భూమి కంపించినట్లయినది. అటువంటి శబ్దమును మునుపెప్పుడునూ వినియుండని ఉత్తరుడు భయకంపితుడయ్యను. దానిని గమనించిన అర్జునుడు ఉత్తరునికి ధైర్యము చెప్పి శంఖనాదము చేయుచూ పురోగమించుచుండగా మేఘగర్జనము వంటి ఆ శబ్దమును ఆలకించుచున్న కౌరవ సేనావాహిని ఆ వాహినికి అగ్రభాగమున నిలిచిన ద్రోణుడు Duryodhanuని దృష్టిని ఇట్లు మరలించెను. చూచితివా, మనపైకి దూసుకొని వచ్చుచున్న ఆ మహా తేజస్వి ప్రళయ భయంకరుడై మనతో తలపడనున్నాడు. అనేకములైన భయంకరములగు అపశకునములు మన సేన నిలిచిన చోట పడసూపుచున్నవి. మండుచున్న ఉల్కలు వరుసగా మన సేన పైన వ్రాలుచున్నవి. మన సేనలోని గజములు అశ్వములు కన్నీరుగా అర్చుచున్నవి. సేనకు నలువైపులా గ్రద్దలు తిరుగుచున్నవి. ఇవి అన్నీయు మన సైనికుల సంహారమును సూచించుచున్నవి. ఆచార్యుని పలుకులను ఆలకించిన Duryodhanudu కుపితుడై ఇట్లు పలికెను. పెద్దలారా, నేనును రాధేయుడును మీకందరకు ఇంతకు మున్నే తెలిపిన సంగతి మరలా గుర్తు చేయుచున్నాను. రాజ్యలోభమున అజ్ఞాతవాసమున ఉన్న ఈ Arjundu ద్యూతమున ఏర్పరచుకొనిన నియమమును ఉల్లంఘించి గడువు పూర్తి కాక మునుపే ప్రకటితమైనాడు. కనుక నిశ్చయముగా Pandavulu మరలా పన్నెండు సంవత్సరములు అరణ్యవాసమును, ఒక సంవత్సరము అజ్ఞాతవాసమును పూర్తి చేయవలసి వచ్చును. మనమిప్పుడు విరటునిపైకి యుద్ధమునకు వచ్చినది మన స్నేహితుడగు సుశర్మకు సహాయము చేయుటకు మరియు మత్స్యదేశపు గోగణములను హరించి మన దేశమునకు కొనిపోవుటకు కదా. ఈ సందర్భమున మనపై పోరుకు వచ్చుటకు అర్జునునకు ఏమి పని? మత్స్యదేశాధిపుడైన విరటుడు త్రిగర్తులను అనుసరించి మరి ఒక దిక్కునకు వెడలియుండును గనుకనే ఈ అష్టమి నాటి సూర్యోదయమునకు ఉత్తర గోగ్రహణము చేయుటకై మనమిచ్చటకు వచ్చియుంటిమి. ఈసరికి త్రిగర్త సైనికులు విరటుని జయించి గోధనమును హరించి ఉండవచ్చును. ఒకవేళ విరటుని చేత ఓటమి పొందినచో అపరాహ్నము వేళ వరకు మనలను చేరుకొని ఇచ్చటి గోధనమును అపహరించుటలో మనకు సహాయపడగలరు. త్రిగర్తులను జయించి తన భయంకరమైన సేనతో విరటుడే మనపై యుద్ధమునకు వచ్చుచుండవచ్చును. కనుక మనము ఇప్పుడు యుద్ధము చేయుటకే నిశ్చయించి తిని. ఇంతలో రాధేయుడు Suyodhana ఉనితో ఇట్లు ప్రగల్భములు పలికెను. రాజా, ఈ పెద్దలు పాండవ పక్షపాతులు, అందులకే ఎల్లప్పుడూ వారి గుణములను కీర్తించుచుందురు. ముఖ్యముగా మన ఆచార్యునకు పాండవులపై మక్కువ ఎక్కువ.
వీరికి వారియందు మనసున దయ, అహింస, భయములతో కూడిన భావములుండును. అందువలన మనము యుద్ధము విషయమున వీరి అభిమతమును పాటింపనవసరము లేదు. ఈ పెద్దలను సేన పృష్ఠభాగమున ఉంచి ముందు భాగమున మనముండుట మంచిది. మనపైకి వచ్చువాడు మత్స్యాధీశుడైనను ధనంజయుడైనను నన్ను దాటి ముందుకు నడువలేడు. పార్థుని ధ్వజముపై గల వానరుని నా బాణములతో నేలమట్టము చేసెదను. ఈనాటి యుద్ధమున అర్జునుని విరధుని చేసి ఈ Suyodhana ఉని హృదయమున చిరకాలముగా దాగి ఉన్న ముల్లును వెలికి తీసి విసరివేయునట్లు అర్జునుని మృత్యుగహ్వరములోనికి విసరివైచెదను. ఇచ్చట నిలిచిన కురు సైనికులు గోవులను మరలించుకొని పోవుటయో లేక తమ రథములందు కూర్చుండి అర్జునునితో నేను చేయు యుద్ధమును చూచుటయో చేయవచ్చును. అంతటా కృపాచార్యుడు ఇట్లు హెచ్చరించెను. రాధానందన, మనమెల్లప్పుడూ శాస్త్రమున చెప్పబడిన విధానమును అనుసరింపవలసి ఉండును. యుద్ధ విషయమున శాస్త్రమున చెప్పబడినది ఏమనగా, దేశకాలములను అనుసరించి చేయు యుద్ధమున విజయము లభించును తప్ప ప్రతికూల సమయమందు చేయు యుద్ధమున విజయము లభింపదు. పార్థుని విజయ పరంపరలు జగద్విఖ్యాతములు. అందువలన అతనితో ఒంటరిగా పోరుటకు నీవు సాహసింపకుము. మనమందరము వ్యూహరచన చేసియే అతనితో తలపడవలెను. అంతటా అశ్వత్థామ ఇట్లు కర్ణుని పరిహసించెను. నీవింతవరకు గోవులను మరలించలేదు, విరాట నగరమును సమీపింపను లేదు. అదియునుగాక పాండవులతో సలిపిన ఏ ఒక్క యుద్ధమునను విజయమును సాధించి ఉండలేదు. సహనశీలురగు పాండవులను ఈ Duryodanudu ఎన్నో కష్టములకు గురి చేయుట జరిగినది. ముఖ్యముగా వారి పత్నిని నీచమైన రీతిలో బాధ పెట్టుట జరిగినది. అందువలన Arjundu కౌరవులను క్షమింపడు. అర్జునునితో యుద్ధమన మాయాద్యూతమున వారి రాజ్యమును అపహరించుటయు ఒక అబలను సభలోనికి లాగుకొని వచ్చుటయు కాదు. ఇప్పుడు మాటలలో గాక చేతలలో నీ ప్రతాపమును చూపుము. అంతటా భీష్ముడు అశ్వత్థామను శాంతింపచేసి Duryodhanuని ఉద్దేశించి ఇట్లు పలికెను.
పక్షములు, మాసములు, అధిక మాసములు మొదలగు వానిని కలిపి లెక్కించినప్పుడు చాంద్రమానమును అనుసరించి పాండవుల అరణ్య అజ్ఞాతవాసములు గడువు పూర్తి అయి ఐదు మాసముల పన్నెండు దినములు అయినది. సౌరమానమును అనుసరించియు నిన్నటితో ఆ గడువు పూర్తి అయినది. కనుకనే పార్థుడు నిర్భయముగా తన నిజస్వరూపమును ప్రకటించెను. పాండుకుమారులు రాజ్యలోభము కలవారు కారు. వారు సత్యపాలనము కొరకు ప్రాణత్యాగమునకైనను వెనుకాడరు. యుద్ధమునందు ఏదియో ఒక పక్షము జయించుట, వేరొక పక్షము అపజయమునందుట అనివార్యము. కనుక మనమిప్పుడు ధనంజయునితో యుద్ధము చేయుటయో లేక ధర్మము ప్రకారము పాండవులతో ప్రవర్తించుటయో నీవే నిర్ణయించుము. భీష్మునకు Duryodhanudu తన నిర్ణయమును ఇట్లు ఉద్ఘాటించెను. పాండవులకు రాజ్యమిచ్చుటకు నేను సమ్మతింపను. కనుక యుద్ధమును ప్రారంభించుటకు ఏమి చేయవలయునో మీరు తెలుపుడు. అంతటా భీష్ముడు Duryodhanudu మత్స్యదేశపు గోవులను హస్తినకు తోలుకొని పోవలెనని సూచించి తాను మిగిలిన వీరులతో కలిసి అర్జునుని నిలువరించెదనని పలికెను. ఇట్లు పలికి భీష్ముడు కురుసేనను దుర్భేద్యమైన వ్యూహములుగా ఏర్పరచి కర్ణుని సేనాగ్ర భాగమునను, ద్రోణాచార్యుని మధ్య భాగమునను, అశ్వత్థామను వామభాగమునను నిలిపి తాను పృష్ఠభాగమున నిలిచెను. అంతా సూర్య సమానమగు తేజముతో ముందుకు వచ్చిన విజయుడు రెండు బాణములను ద్రోణుని పాదముల వద్దకు ప్రయోగించి నమస్కరించెను. పిమ్మట సారథియగు ఉత్తరునితో ఇట్లు పలికెను. కురురాజు మనకు కనిపించక ఎచటనో దాగెను. కనుక రథమును అతడున్న వైపునకు పోనిమ్ము. అతనిని పరాజితుని చేసినచో వీరందరునూ పరాజితులగుదురు. ఆపై అర్జునుని రథము దుర్యోధనుని వైపునకు దూసుకొని వెళ్ళినది. అసంఖ్యాకములైన బాణములతో అతడు దుర్యోధనుని కప్పివైచెను. పృథివ్యాకాశములు నిండిన ఆ బాణముల వలన Duryodhanudu ఎవరికిని కనిపించలేదు. దుర్యోధనుని చేరు లోపలనే చాలామంది సైనికులను విజయుడు నేల కూల్చెను. పిమ్మట Arjundu తనకెదురు వచ్చుచున్న కర్ణునితో తలపడెను. కర్ణునికి సహాయపడుటకు చిత్రసేనుడు, సంగ్రామజిత్తు, శత్రుసహుడను మహారథులు అతడకు వచ్చి అర్జునునిపై భయంకరములగు బాణములను విడిచిరి.
కుపితుడైన అర్జునుడు వెనువెంటనే వారలను వారి సేనలతో కూడా కూల్చివేశెను. ఇంతలో వికర్ణుడు వేగముగా అర్జునుని తాకెను. వెంటనే అర్జునుడు తీక్ష్ణమైన బాణములతో వికర్ణుని రథమును, సారథిని, గుర్రములను, ఆయుధములను ముక్కలుగా త్రుంచివైచెను. భయకంపితుడైన వికర్ణుడు అట నుండి పారిపోయెను. ఆ సేనలోని మహావీరులు చాలామంది అర్జునుని బాణములకు నేలగూలుచుండిరి. అర్జునుడు విడిచిన బాణములకు కౌరవసేనలోని అశ్వములు, గజములు, రథములు కూడా వ్రక్కలై రణభూమియందు చిందరవందర పడసాగెను. అతని ఘాతములకు తాళలేక భీష్మాదులు కూడా అతని సముఖమునకు రాలేకపోవుచుండిరి. అంతటా కర్ణుడు అర్జునునిపై విరుచుకొని పడెను. తన బాణములతో అర్జునుని అతని సారథిని కూడా గాయపరచెను. అంతటా కర్ణుని చూచి కాలునివలే రోషించిన అర్జునుడు అతని అశ్వములను, సారథిని నేలగూల్చి అతని రథమును, ఆయుధములను త్రుంచివైచెను. ఇక చేయునది లేక కర్ణుడు ప్రాణభీతితో అట నుండి పారిపోయెను. ప్రళయకాల రుద్రుని వలె విజృంభించిన కుంతీనందనుని శరాఘాతములతో యుద్ధభూమి ఏనుగుల, గుర్రముల శరీర భాగములతోనూ సైనికుల శరీరములతోనూ నిండిపోసాగినది. అర్జునుని రథము వైపునకు వెళ్ళిన వారే గాని ప్రాణములతో తిరిగి వచ్చిన వారు లేరు. ఇంతలో అర్జునుడు తన రథమును కృపాచార్యుని వద్దకు కొనిపొమ్మని పలికెను. కొంత తడవు కృపాచార్యునకు విజయునకు నడుమ భయంకరమగు యుద్ధము సాగినది. ఒకరిపై ఒకరు మహాస్త్రములు ప్రయోగించిరి. ఆ యుద్ధమును వీక్షించుటకు ఆకాశమున దేవతలు వచ్చి నిలిచిరి. చివరకు అర్జునుని ప్రహారములకు కృపాచార్యుడు మూర్ఛపోయెను. అంతటా కృపాచార్యుని సారథి అతనిని దూరముగా కొనిపోయెను. అటుపైన అర్జునుడు ఆచార్యుడగు ద్రోణుని సముఖమునకు పోయెను. ధర్మపరుడైన అర్జునుడు తాను ముందుగా బాణప్రహారము చేయక ద్రోణుడు తనపై బాణములు వేసిన తరువాతనే యుద్ధమును ప్రారంభించెను. వారిరువురి నడుమ సంకుల సమరము సాగెను. కొంత తడవునకు వేల సంఖ్యలో తనను కప్పివేయుచున్న బాణముల వేగమును తట్టుకొనలేక ఆచార్యుడట నుండి దూరముగా తొలగిపోయెను. ఇంతలో అశ్వత్థామ చాలామంది సైనికులతో కలిసి అర్జునుని చుట్టుముట్టెను. అనతి కాలముననే అశ్వత్థామ ఒంటరి అయి పోరుటను చూచి కర్ణుడు మరలా అర్జునుని ఢీకొనెను. వారిరువురు ఒకరినొకరు గర్హించుకొనిరి. అర్జునుడు కర్ణునితో ఇట్లు పలికెను: కొలది నిమేషములకు మునిపే నా బాణములను సహింపలేక నీవు నీ తమ్ముని కూడా విడిచిపెట్టి పలాయనమైతివి. ఆ సమయమున నీ తమ్ముడు నాచే హతుడగుట జరిగినది. ఇప్పుడిక నిన్ను ప్రాణములతో విడువను అని పలికి పార్థుడు కొంత తడవు పోరు సలిపి చివరకు మరలా కర్ణుని విరధునిగాను నిరాయుధునిగాను చేసి తీక్ష్ణమగు బాణమును విడువగా అది అతని కవచమును ఛేదించి ఉరమునందు గ్రుచ్చుకొనుటచే అతడు నిశ్చేష్టుడై ఒరిగెను. పిమ్మట అర్జునుడు ముందుకు సాగి దుశ్శాసనుడు మున్నగు మహారథులను పరాజితులను చేయుచు కౌరవసేనను వేగవంతముగా నేలకూల్చసాగెను. అంతటా Duryodanudu, కర్ణుడు, దుశ్శాసనుడు, వివింశతి, అశ్వత్థామ, ద్రోణాచార్యుడు, కృపాచార్యుడును ఒక్కుమ్మడిగా అర్జునుని చుట్టుముట్టి అతనిని భయంకరములైన బాణములతోనూ అస్త్రములతోనూ ప్రహారము చేసిరి. వారందరూ కలిసి ఒక్కమారుగా అర్జునుని అంతమొందించవలెనని సంకల్పించిరి. దివ్యాస్త్రములను కూడా అభిమంత్రించి వారతనిపై ప్రయోగించిరి. అంతా అర్జునుడు ఇంద్రాస్త్రముచే అభిమంత్రింపబడిన బాణములను వారిపై వదిలెను. వానిని ఎదిరించలేక తన ప్రాణములను నిలుపుకొనుటకై వారు తల యొక్క దిక్కునకు పలాయనముగాక తప్పలేదు. అటుపైన పితామహుడగు భీష్మునితో అర్జునుడు తలపడెను. పార్థునితో విజృంభించి యుద్ధము చేసిన భీష్ముడు చివరకు మూర్ఛనంది రథముపై ఒరిగెను. బెదరిపోయిన సారథి రథమును దూరముగా కొనిపోయెను. అటుపైన వికర్ణుడు మొదలగు వారిని వెంటనిడుకొని Duryodanudu అర్జునునితో తలపడెను. Duryodanudu తన బాణములతో అర్జునుని శిరమున గాయమును చేసెను. అంతటా పార్థుడు తీవ్ర వేగముతో విజృంభించి అతివేగముగా సంధించిన బాణమునకు తీవ్రముగా గాయపడిన Duryodhana వికర్ణాదులు దూరముగా పారిపోయిరి. అట్లు పారిపోవుచున్న దుర్యోధనుని అర్జునుడిట్లు పరిహసించెను. ఓ ధృతరాష్ట్రపుత్ర, యుద్ధము నుండి పారిపోయి నీవు నీ నామమును వ్యర్థము చేసుకొనుచున్నావు. ఇప్పుడిక నిన్ను రక్షించువారెవరునూ లేరు. ఆ పలుకులకు అవమానమును సహింపలేని Suyodhana వెనుతిరిగి మరలా అర్జునుని వైపు వెడలుచుండెను. అది చూచిన కర్ణుడు, భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ, దుశ్శాసనుడు మొదలగు మహారథులు దుర్యోధనుని రక్షించుటకై మరలా వచ్చి అర్జునునిపై పడిరి.
వారు దివ్యాస్త్రములను అర్జునునిపై ప్రయోగింపసాగిరి. అంతటా అర్జునుడు వాసుదేవుని మనమున నిలిపి కౌరవసేనపై సమ్మోహనాస్త్రమును సంధించెను. దానిని నివారించుట వారెవరికిని సాధ్యముగాకపోయెను. ఇంతలో అర్జునుడు తన వద్దనున్న శంఖమును విజయ సూచకముగా పూరించెను. అంతటా భీష్మ ద్రోణ కర్ణాదులతో కూడిన వీరులతో పాటు మిగిలిన సైనికులను ఆ అస్త్ర ప్రభావమునకు లోనై మూర్ఛనంది ఒరిగిపోయిరి. పిదప అర్జునుడు ఉత్తరునితో ఇట్లు పలికెను: వీరకుమార, నేటి యుద్ధము సమాప్తము కానున్నది. ఇంకను అపరాహ్న సమయము ఆసన్నము కాలేదు. నీవు వెడలి భీష్మ పితామహుడు తక్క మిగిలిన కురుపుంగవుల శిరోభూషణములుగానున్న వస్త్రములను ఉత్తరకు బహూకరించుటకై కొనిరమ్ము. పితామహుడు మాత్రము మిగిలిన వారి వలె మూర్ఛనందడు. ఉత్తరుడు రథమును దిగి పార్థుడు చెప్పినట్లుగానే గావించి మరలా రథమును అధిరోహించెను. అంతటా అర్జునుని రథము రణభూమి మధ్యభాగము నుండి బహిర్భాగమునకు చేరుకొనెను. ఆ విధముగా వెడలుచున్న అర్జునుని చూచి భీష్ముడు వేగవంతమగు శరముతో అతనిని గాయపరచెను. అంతటా అర్జునుడు భీష్ముని గుర్రములను వధించి అతనిని పది బాణములతో గాయపరచెను. పిదప అతని సారథిని కూడా గాయపరచి సేన యొక్క బయటి భాగమున నిలిచెను. ఇంతలో మూర్ఛ నుండి తేరుకొనిన కురువీరులు అర్జునుని చూచిరి. Duryodhanudu భీష్ముని ఇట్లు ప్రశ్నించెను: పితామహ, ఇతడు మీ నుండి ఎట్లు తప్పించుకొనెను? మీరు వెంటనే ఇతనిని వధించివేయుడు. భీష్ముడు ఇట్లు బదులు పలికెను: రాజా, మీరందరూ శస్త్రములను విడిచి మూర్ఛితులై పడియుండినప్పుడు నీ పరాక్రమమేమైనది? అర్జునుడు పాపకృత్యములను చేయడు. త్రైలోక్య రాజ్యమునిచ్చినను దాని కొరకు ధర్మమును విడువడు. అతడు దయగలవాడు కావుననే ఈ యుద్ధమున మిమ్ములను సంహరింపక విడుచుట సంభవించినది. నీవిప్పుడు వేగముగా కురుదేశమునకు మరలిపొమ్ము. అర్జునుడు గోవులను మరలించుకొని వెడలిపోవును. భీష్ముని హెచ్చరికతో Duryodhanudu యథేచ్ఛను విడువక తప్పలేదు. అంతకంతకు పెచ్చు పెరుగుచు ప్రచండ రూపము దాల్చిన అర్జునుని ప్రతాపాగ్నిని సహింపలేని యుద్ధవీరులందరూ భీష్ముని పలుకులను విని భయము తగ్గినవారై వెనుదిరిగిపోవుటకు సంసిద్ధులైరి. అందులకు అర్జునుడు మనమున ప్రసన్నుడై భీష్ముని వద్దకు ద్రోణాచార్యుని వద్దకు వెడలి చరణములంటి నమస్కరించెను.
అశ్వత్థామ, కృపాచార్యుడు మున్నగు గౌరవనీయులకు బాణములతోనే నమస్కారములు సమర్పించెను. అంతటా ఉత్తరునితో శత్రువులు వెనుదిరిగిరనియు తాము విజయమునంది గోవులను రక్షించితిమనియు ఇక సంతోషముతో నగరమును చేరవచ్చుననియు పలికెను. అర్జునుని ప్రళయ సదృశమగు బాణవృష్టిని సహింపలేక పారిపోయి అందందు దాగిన కౌరవ సైనికులు బయటకు వచ్చి భయముతో అతనిని శరణు వేడిరి. తాను వారికి హాని కలిగింపబోనని శరణు కల్పించి అర్జునుడు వారిని స్వదేశమునకు తిరిగి వెళ్ళుడని ఆనతిచ్చెను. వారు అర్జునుని గుణములను కీర్తించుచూ వెడలిపోయిరి. కౌరవసేన నిష్క్రమించిన పిమ్మట పార్థుడు ఉత్తరునితో ఇట్లు పలికెను. రాజకుమారా, మనము రాజగృహమునకు చేరిన పిమ్మట మీ తండ్రితో నీవే శత్రువులను జయించి గోగణములను మరలించితినని తెలుపుము. నేను సూచించు వరకును పాండవుల విషయమును నీ తండ్రికి తెలుపవలదు. ఉత్తరుడు తలయూపెను. పిమ్మట అర్జునుడు ఉత్తరునితో కలిసి శమీవృక్షమును సమీపించి గాండీవమును మిగిలిన ఆయుధములను యథాపూర్వముగా శమీవృక్షముపై నుంచి మరలా బృహన్నల వేషమున నిలిచెను. రథముపై అంతవరకు అగ్నివలే తేజరిల్లుచున్న కపిధ్వజము ఆకాశమునకు ఎగిరిపోయెను. పూర్వపు సింహధ్వజము మరలా అచట నిలిచెను. బృహన్నల వేషమున ఉన్న అర్జునుడు సారథి స్థానమునను, ఉత్తరకుమారుడు రథికుడుగను రథమును అధిరోహించిరి. ఉత్తరునితో అర్జునుడు మరలా ఇట్లు పలికెను. రాకుమారా, నీ గోవులన్నీయు మరలి వచ్చినవి. మనమిచ్చట గుర్రములకు నీటిని త్రావించి వాటిని కడిగి వాని అలసట తీరు వరకు నిలిచి అపరాహ్న సమయమునకు నగరమును ప్రవేశింతముగాక. ఇంతలో ఈ గోపాలురను పంపి నీకు విజయము ప్రాప్తించినదనియు నీ గోవులు తిరిగి వచ్చినవనియు మహారాజునకు కబురంపవలసినది. ఉత్తరుడు అట్లే గావించెను అని అంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనము కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున మనము ముప్పై రెండవ అధ్యాయంలోనికి, అనగా ఈ గ్రంథములోని చివరి అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయముగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.